అందరికీ నమస్తే. నేను Koteswari Pasupuleti, teenage wellness coach. ఈరోజు నేను మన పిల్లల బిహేవియర్లో చూస్తున్న మార్పుల గురించి మాట్లాడాలనుకుంటున్నాను. ఇప్పుడున్న ప్రజెంట్ జనరేషన్లో మనం న్యూస్లో ఎన్నో విషయాల్ని వింటూ ఉన్నాం, చూస్తూ ఉన్నాం. పిల్లలు అవ్వచ్చు, పెద్దలు అవ్వచ్చు, ఎమోషనల్గా పేరెంట్కి పిల్లలు కనెక్ట్ అవ్వలేకపోతున్నారు, పిల్లలకి పేరెంట్స్ కనెక్ట్ అవ్వలేకపోతున్నారు. అదేంటి అంటారా? రీసెంట్గా మనం న్యూస్లో చూసాం, ఎవరి కోసమో తన ముగ్గురు పిల్లల్ని చంపేసిన ఒక తల్లి 10th క్లాస్లోనే 18 ఏళ్ళు కూడా నిండకుండానే ఏదో ప్రేమ అని చిన్న ఆకర్షణకు లోనై కని పెంచిన తల్లిని దారుణంగా ఒక అబ్బాయి సహాయం తీసుకొని చంపేసిన కూతురు. ఇటువంటి దారుణాలు ఎన్నో చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఎమోషన్ అనేది లేకపోవడం వల్లే ఇటువంటి దారుణాలని మనం ఎక్కువగా చూస్తూ ఉన్నాం. ఎప్పుడు చూసినా మన పిల్లలు ఏదో ర్యాంక్ సాధించాలి, గొప్ప గొప్ప కాలేజీల్లో సీట్ సంపాదించాలి, పెద్ద పెద్ద ఉద్యోగాలు చేయాలి, పేరు ప్రతిష్టలు సంపాదించాలి అన్న హడావిడిలో వాళ్ళని ఎప్పుడూ బిజీ చేస్తూ మనం కూడా బిజీ అయిపోతున్నాం. ఎక్కడా కూడా మనం వాళ్ళతో సరైన బాండింగ్ని మెయింటైన్ చేయలేకపోతున్నాం. దీనివల్ల ఎమోషన్ అనేది చాలా తగ్గిపోతుంది పేరెంట్స్కి పిల్లలకి మధ్య. ఇంతకుముందు ఫ్యామిలీలో చాలామంది ఉండేవాళ్ళు, ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. పెదనాన్నలు, పెద్దమ్మలు, అత్తయ్యలు, మామయ్యలు, నానమ్మ, తాతయ్య ఇలా. ఇప్పుడంతా సింగిల్ ఫ్యామిలీస్ అయిపోయాయి. అమ్మ ఆఫీస్కి వెళ్తుంది, నాన్న ఆఫీస్కి వెళ్తాడు, వీళ్ళు స్కూల్కి వెళ్ళిపోతున్నారు. వచ్చేసరికి సాయంత్రం అవుతుంది, మళ్ళీ ఎవరి పనిలో వాళ్ళు బిజీ అయిపోతున్నారు. ఎక్కడా కూడా ఒక బాండింగ్ అనేది లేకుండా పోతుంది. మొత్తం ఒక మిషన్స్లా పనిచేయడం, మనం కూడా ఒక రోబోట్లా మారిపోయాం. ప్రతి ఒక్కరి లైఫ్ కూడా ఒక బిజీ షెడ్యూల్ వేసుకొని బ్రతుకుతూ ఉన్నాం. పిల్లల్ని ఎప్పుడూ కూడా ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి కనెక్ట్ చేస్తూ ఉండాలి. వాళ్ళలో ఎమోషన్ అనేది క్రియేట్ చేస్తూ ఉండాలి. అలా చేసినప్పుడే మన పిల్లలకి సరైన ఒక దారిలో వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. మనం ఎప్పుడూ కూడా స్టడీ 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 అంటూ వాళ్ళని మనం బిజీ చేస్తూ మనం కూడా ఆఫీస్ వర్క్ అంటూ సరైన టైం పిల్లలతో స్పెండ్ చేయలేకపోవడం వల్ల, ఎప్పుడూగా బిజీగా ఉండి వాళ్ళతో టైం స్పెండ్ చేయకపోవడం వల్ల ఎక్కడైతే వాళ్ళు ఒక రకమైన ప్రేమను కోరుకుంటారో, అది ఇంట్లో పేరెంట్స్ దగ్గర దొరకనప్పుడు ఇలా తప్పుడు దారిలో తప్పుడు నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. మనం ఎప్పుడైతే ప్రతిరోజు కూడా కొంత టైం పిల్లలతో స్పెండ్ చేయగలుగుతామో, వాళ్ళు చెప్పే ప్రతి మాటను వినగలుగుతామో, వాళ్ళ ఆలోచనలను గ్రహించగలుగుతామో, వాళ్ళ మాటలకు మనం రెస్పాండ్ అయ్యి వీలైనంత వరకు ఎప్పుడైతే ఫ్రెండ్లీగా మూవ్ అవ్వగలుగుతామో, ఒక ఫ్రెండ్లీగా ఒక సలహా ఇవ్వగలుగుతామో, అటువంటి చోట పిల్లలు తప్పు చేసే ఆస్కారం చాలా తక్కువగా ఉంటుంది. ఎక్కడైతే పేరెంట్స్ బిజీగా ఉండి పిల్లలు ఏం చేస్తున్నారో పట్టించుకోకుండా వాళ్ళ లైఫ్లో వాళ్ళు బిజీ అయిపోతారో అక్కడ పిల్లలు త్వరగా రాంగ్ స్టెప్ వేసే అవకాశం ఉంది. తప్పుడు నిర్ణయాలు తీసుకొని తప్పుడు దారిలో వాళ్ళ లైఫ్ని స్పాయిల్ చేసుకుంటున్నారు. నేను చెప్పేది, మనం ఎంత బిజీ అయినా అవ్వచ్చు, మనం ఏం చేసినా మన పిల్లల కోసమే కదా. అటువంటిది వాళ్ళ కోసమే మనం టైం స్పెండ్ చేయకుండా 24 గంటలు మనం వర్క్ చేయడం వల్ల పిల్లలు మనతో ఉన్న బాండింగ్ని తగ్గించుకొని ఫ్రెండ్స్తో కనెక్ట్ అయ్యి చెడు అలవాట్లకి, చెడు వ్యసనాలకి బానిసలవుతున్నారు. మనకున్న ఆ కొద్ది టైంలోనే టీవీ చూడడం తగ్గించో, ఫ్రెండ్స్తో చాటింగ్ తగ్గించో, మనం పిల్లలతో టైం స్పెండ్ చేయగలిగితే, అసలు వాళ్ళు ఏం చేస్తున్నారనేది అబ్జర్వ్ చేయగలిగితే, వాళ్ళు సరైన రూట్లో ఉన్నారా లేదా అన్నది తెలుసుకోగలిగితే ఇటువంటి ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా ఉంటాయి. మనం అన్నీ కొనిచ్చాం, వాళ్ళకి ఏ లోటు లేకుండా చూసుకుంటున్నాం, వాళ్ళకి లగ్జరీ లైఫ్ ఇచ్చాం అనుకుంటున్నాం. వాటితో పాటు ప్రేమ, అభిమానం, ఆప్యాయత ఇటువంటివి కూడా ఇవ్వగలిగినప్పుడే పిల్లలు సరైన దారిలో ఉంటారు. వాళ్ళ లైఫ్ అనేది ఇంకొక దారిలోకి వెళ్లకుండా ఉంటుంది. మనం పిల్లలు కోరుకునే ఫ్రీడమ్ ఇస్తూనే, పిల్లలు కోరుకునే ఫ్రెండ్లీ పేరెంటింగ్ చేస్తూనే, పిల్లలకి సరైన గైడెన్స్ ఇస్తూనే, వాళ్ళు తప్పుడు నిర్ణయం తీసుకున్నప్పుడు ఆ నిర్ణయం ఎందుకు కరెక్ట్ కాదో, ఆ పని చేయడం వల్ల ఎందుకు ఎటువంటి నష్టం జరుగుతుందో మనం చెప్పగలిగినప్పుడు పిల్లలు మన మాట వింటారు. అలా కాకుండా మనం ఎప్పుడైతే మన మాటే వినాలి, మనం చెప్పిందే చేయాలి, మనం ఏం చెప్తున్నామో అది చేసుకుంటా పోవాలి అని ఒక రూల్ క్రియేట్ చేస్తామో, అసలు ఇది ఎందుకు చేయాలి, ఇలా చేస్తే వచ్చే ప్రాబ్లం ఏంటి, నన్ను ఎందుకు చేయనివ్వరు, ప్రతిదీ కూడా మా పేరెంట్స్కి నచ్చినట్టే చేయాలి అన్న ఆలోచన వాళ్ళకు వస్తుంది. దానితో మన మీద ఎక్కడ లేని ద్వేషం, కోపం పెరిగిపోతుంది. వాళ్ళు ఒక తప్పుడు నిర్ణయం తీసుకున్నప్పుడు దానికి జరిగే నష్టం ఏమిటో వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పాలి.
దానివల్ల ఎటువంటి ప్రాబ్లమ్ని ఫేస్ చేయవలసి వస్తుందో ముందుగానే మనం చెప్పగలిగితే పిల్లలు వింటారు. అలా కాకుండా ప్రతిదానికి కొట్టడం, తిట్టడం, వాళ్ళు చేసిన పనిని మనం భూతద్దంలో చూసి ఎక్కువగా దండించడం వల్ల కూడా పిల్లలు మనకి దూరం అయిపోతారు. నేను అందరికీ చెప్పవలసింది ఒక్కటే, మనం ఎంత బిజీగా ఉన్నా మన పిల్లలతో కొంత టైం స్పెండ్ చేయాలి. ఫ్యామిలీ ఫంక్షన్స్కి తీసుకెళ్తూ ఉండాలి. అమ్మమ్మలు, తాతయ్యలు, నానమ్మలు, బాబాయిలు ఇలా అందరితో కనెక్ట్ చేస్తూ ఉండాలి. మాట్లాడేలా చూస్తూ ఉండాలి. వాళ్ళలో మనం ఒక పేరెంట్స్కి చైల్డ్కి మధ్య ఉండే బాండింగ్ని స్ట్రాంగ్ చేయాలి. ఎమోషనల్గా పేరెంట్స్తో కానీ రిలేటివ్స్తో కానీ వాళ్ళని కనెక్ట్ చేయాలి. అప్పుడే మన పిల్లలు మనం చెప్పేది వింటారు. దయచేసి మీ బిజీ షెడ్యూల్లో మీ పిల్లల కోసం కొంత టైం కేటాయించండి. వాళ్ళు ఏం చేస్తున్నారో అబ్జర్వ్ చేయండి. అన్నీ ఇచ్చాం, వాళ్ళకి ఏ లోటు లేకుండా చూసుకుంటున్నాం, ఇంకేంటి అని పరధ్యానంలో వదిలేస్తే ఇటువంటి ప్రాబ్లమ్స్ని మనం ఇంకా ఎన్నో చూడవలసి వస్తుంది. నా వీడియో కనుక ఎవరికైనా ఇబ్బంది కలిగించి ఉంటే దయచేసి క్షమించండి.